నేను రెండు వీడియోలు చేశాను. రెండు వీడియోల ద్వారా నేను చెప్తూనే ఉన్నా, ఫాల్స్ ఎలిగేషన్స్ చేయకండి. అంటే మనకి తెలవకుండా, మనం చూడకుండా, మనకి ఏమాత్రం వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది విని ఒకళ్ళ మీద తిట్టుకుంటా వీడియో చేస్తే, ఇప్పుడు సోషల్ మీడియాలో ఆడవాళ్ళని తిట్టుకుంటే వీడియో చేస్తే చాలా పెద్ద క్రైమ్ కింద, అంటే చాలా కన్సిడర్ చేస్తున్నారు. ఇదివరకు అంత ఉండేది కాదు, కానీ సోషల్ మీడియాలో లేడీస్ని తిట్టుకుంటా చేస్తే అది చాలా ఇది. ఇప్పుడు తిక్క కుదిరిందా చెప్తానే ఉన్నా నేను, టూ వీడియోస్ రెండు రోజుల నుంచి చెప్తున్నా. మనం చూడకుండా అనవసరంగా ఇప్పుడు ప్రతి వీడియో చక్కగా చేస్తున్నారు ఆవిడ. ఎందుకు చేస్తారు అంటే మేబీ ఫాల్స్ ఎలిగేషన్ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళందరూ కలిసి కేసు పెడితే ఆవిడ సాల్వ్ చేసుకుంటారు అది. మరి వాళ్ళకి ఎక్కడ నష్టం వచ్చిందో ఆవిడ కూడా వెళ్ళి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. అది ఒక పద్ధతి. అంతేగాని ఇట్లా ప్రతి ఒక్కళ్ళు వ్యూస్ వస్తున్నాయి కదా అని చెప్పి ఎక్కువగా న్యూ యూట్యూబర్స్ వాళ్ళకి తెలియదు, ఎందుకంటే నేను ఎప్పటి నుంచో ఉన్నా కాబట్టి నాకు ఇవన్నీ తెలుసు. న్యూ యూట్యూబర్స్ ఏంటంటే వ్యూస్ కోసం టపా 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 వీడియో చేసేసి ఆవిడ పేరు మీద అగెయిన్స్ట్గా ఫర్ అగెయిన్స్ట్ ఏదన్నా కానీ అగెయిన్స్ట్గా పెట్టేశారు. అది స్ట్రైక్కి కారణమవుతుంది. చాలా సీరియస్ అఫెన్స్ అది. ఏంటంటే మీరు దాని మీద ఫోటో పెట్టి తిట్టినా, లేకపోతే ఇండైరెక్ట్గా తిట్టినా, ఎలా తిట్టినా కూడా కేసు అనేది ఆవిడ మీ మీద వేయటానికి సాధ్యమవుతుంది. సో చాలా ఈజీ, ఎవరెవరు తిట్టారు అనేది యూట్యూబ్లో కనిపిస్తూనే ఉన్నాయి. తెలుగులో పెద్దగా ఎక్కువగా చేసిన వాళ్ళు పదుల సంఖ్యలోనే ఉన్నారు. వాళ్ళని ఈజీగా పట్టుకుంటారు, ఈజీగా వాళ్ళ మీద కేసులు పడతాయి. అందుకనే మన వీడియో లేదో మనం చేసుకోవాలి. ఊరికే మంది గురించి వాళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు చూసిన రోజులు చూశారు, ఎవరో ఒకటి అనంగానే వెళ్ళిపోయి గబా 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 వీడియో చేసి పెట్టేశారు వ్యూస్ కోసం. ఇప్పటికైనా అట్లీస్ట్ ఆ చేసిన వీడియోస్ ప్రైవేట్లో పెట్టుకోండి, మీ మీద కేసులు పడకుండా చూసుకోండి. కేసు పడితే ఏం చేయలేరు, కానీ అట్లీస్ట్ ప్రైవేట్ పెట్టుకుంటే కొంతవరకు మీరు సేఫ్ అవుతారు. ఇప్పుడు ఎవరైతే కానీ యూట్యూబ్లో ఓ తిడితే ఏమొస్తుంది ఏమొస్తుందండి? యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు తప్పైందంటే యాక్షన్ తీసుకోవాలి. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కలిసి యాక్షన్ తీసుకోవచ్చు. అంతేగాని మిగతా వాళ్ళందరికీ ఎందుకండి ఫోన్ ఉందని యూట్యూబ్లో ఆమెను తిట్టుకుంటా ఈమెను తిట్టుకుంటా ఎవరు ఊరుకోరు. సో కేసు అయితే పెట్టేశారు ఆవిడ. ఇక చూసుకోండి, వీడియోస్ ఉంచుకుంటారో పీక్కుంటారో మరి కేసులు అని చెప్పి మీ మీదకి అసలు ఒకసారి ఒక స్ట్రైక్ పడిందంటే ఇంకా రెండు స్ట్రైకులు ఎవరి ద్వారా అయినా పెట్టించొచ్చే అవకాశం కూడా ఉంది. సో స్ట్రైక్ పడితే ఆ ఫోన్ నెంబర్తో కానీ మీరు మీ ఈమెయిల్ ఐడితో కానీ మళ్ళీ మీరు యూట్యూబ్ చేసే అవకాశం అనేది ఉండదు, జాగ్రత్త. సో మనం ఎందుకు వచ్చాం ఇక్కడ? ఏదో మన ఇంపార్టెంట్ పాయింట్స్ వాళ్ళని తిట్టడానికి వీళ్ళని తిట్టడానికి రాలేదు కదండి. నెగిటివ్ పీపుల్ చాలామంది ఉన్నారు యూట్యూబ్లో, అందరినీ తిట్టుకుంటా పెట్టండి, రెండు రోజుల్లో మీ యూట్యూబ్ మూతపడుతుంది. సమాజంలో ఉన్న మంచిని చెప్పడానికి వచ్చాము, మంచి విషయాలను చెప్పడానికి వచ్చాము, మంచి ఫుడ్ కనుక మనకు తెలిస్తే చూపించడానికి వచ్చాము, అంతేగాని ఇలా పోట్లాడటానికైతే యూట్యూబ్లో రాలేదు కదా. ఏదున్నా నష్టపోయిన వాళ్ళు దానికి ఒక ప్రాపర్ వే ఉంటుందండి. యూట్యూబ్లో తిట్టడం అనేది మార్గం కాదు. సో నేను చెప్తూనే ఉన్నా, అయినా కానీ కొంతమంది పెడుతూనే ఉన్నారు. సో అది <laughs> వాళ్ళ ఇష్టం, అది ఎక్కడికి వెళ్తుందో. గతంలో కూడా ఇట్లాగే జరిగింది, అందరికీ స్ట్రైక్స్ పడ్డాయి, ఛానల్స్ పోయినాయి. అట్లా కాకుండా అట్లీస్ట్ ఇప్పటికన్నా ప్రైవేట్లో పెట్టుకొని తప్పించుకోండి.